Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం చేప జన అంటే చేప గుడ్డు అనమాట. దాంతో అయితే ఒక మసాలా రెసిపీని అయితే ఇవాళ మనం చేసుకుందాం. దీనికోసం ముందుగా కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు కేజీ అయితే మనం ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం పసుపు, ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే మనం కొంచెం పట్టా లవంగా, ఒక 5 లవంగాలు, ఒక చిన్న పీస్ అయితే దాల్చిన చెక్కని యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కారం కూడా మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇదైతే మన చేప జన అండి. ఇదైతే ఒక హాఫ్ కేజీ పైన కేజీకి దగ్గరలో అయితే ఉంది. ఇదైతే మనం యాడ్ చేసిన తర్వాత ఇది కలర్ చేంజ్ అవుతుంది. మన కోడిగుడ్డు ఎలా అయితే వస్తుందో అలాగైతే వచ్చేస్తుంది. అది రావడానికి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇదైతే చికెన్ 65 మసాలా అండి. ఇది వేసుకోవడం వల్ల మన జన అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగ ఈ స్టేజ్కి రావడానికైతే నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇదైతే గరం మసాలా అండి. ఇదైతే మేము ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాము. దీంట్లో ధనియాలు, పట్టా, లవంగా, ఒక 2 ఇలాచీలు, కొంచెం గసగసాలు డ్రై రోస్ట్ చేసి అయితే పౌడర్ చేసి పెట్టుకుంటాం. అదైతే ఒక స్పూన్ అయితే నేను యాడ్ చేశాను. ఈ జనకైతే నాకు 4 గ్లాసెస్ వాటర్ అయితే పట్టిందండి. ఇలా వేసి ఇలా చేసుకోవడం వల్ల మనకి తొందరగా అయితే డైజెషన్ అనేది అవుతుంది. ఇదైతే మనకి చేప కన్నా చాలా హెల్త్ అండి. కళ్ళకు కానీ విటమిన్స్ పరంగా కానీ చాలా హెల్దీ. ఇదైతే డే టైంలో కానీ లేకపోతే ఈవినింగ్ స్నాక్ ఐటెంగా కానీ ఇది పిల్లలకైతే పెట్టొచ్చు. ఈ రెసిపీ అయితే మా మమ్మీ అయితే చేశారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.